హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను జున్ను వండుకోవడానికి రాత్రి జున్ను పాలు తీసుకొచ్చి ఇచ్చారు కదా, జున్ను వండుకోవడానికి తయారు చేసుకోవడానికి చేస్తున్నా. యాలక్కాయలు దంచుకున్నా ఫస్ట్. యాలక్కాయలు దంచుకొని ఇట్లా పెట్టుకుంటున్నా. యాలక్కాయలు మిరియాలు మాత్రం తప్పనిసరిగా దంచుకోవాలి. అయ్యో ఆ రెండు మాత్రం కావాలి, ఇంకేం పని లేదు. యాలక్కాయలు అవి దంచుకుంటున్నా మెత్తగా. యాలక్కాయలు దంచుకొని పక్కన పెట్టుకుందామని యాలక్కాయలు దంచుకుంటున్నా. చిన్న రోలు ఉంది కదా మా ఇంట్లో, నిన్న సాయంత్రం నేను తీసుకొచ్చి ఇచ్చారు కానీ పాలు ఫ్రిడ్జ్లో పెట్టా, వండల అంతే ఉంచుకున్నా, మళ్ళీ సాయంత్రం వండుకుందాంలే అని. ఇంకా మధ్యాహ్నం పూట ఖాళీగా ఉన్నానని ఒక కొబ్బరి కూడా కూరల్లోకి తులుము పట్టుకొని అట్లా పెట్టుకున్నా. కొబ్బరి చెప్పు తీసుకొచ్చాడు ఎండు చెప్పు. ఇప్పుడు పాలు జున్ను పాలు గ్లాసుకి అదో దాంట్లో నేను కొంచెం ఐస్ గడ్డ వేసా పాడైపోకుండా. ఎన్ని రోజులు ఉన్నావు, నెల అయినా ఉంటాయి అవి, ఎన్ని రోజులైనా ఉంటాయి. గ్లాసుకి రెండు గ్లాసులైనా మామూలుగా పోసుకోవచ్చు. ఎందుకులే ఒక గ్లాసు గ్లాసు సరిపోతాయిలే మాకు ఇద్దరికే కదా అని కొంచెం వండుతున్నా. లేదా గ్లాసుకి రెండు గ్లాసులు పోసుకున్నా కానీ గట్టి జున్ను అవుతుంది బాగా ఎక్కువగా, నీళ్ళు చుక్క కూడా ఉండవు, బాగా గట్టిగా జున్ను అవుతుంది. ఫస్ట్ రోజు కాబట్టి పాలు. ఇంకా తర్వాత కొంచెం బెల్లం బాగా నలగొట్టుకొని పెట్టుకున్నా. పెద్ద పెద్ద ముక్కలు నలగొట్టి అవి నీళ్ళు పోస్తున్నా, అయినా కానీ నీళ్ళు ఏం రావు. నీళ్ళు పోసినా కానీ బెల్లం నీళ్ళు బెల్లం నీళ్ళేం రావు. తర్వాత కొంచెం సరిపోయిద్దో సరిపోదో అని కొంచెం బెల్లం ముక్కలు వేసా. మొత్తం ఆ కొంచెం ఉన్నా కానీ రేపు వండుకుంటాం మళ్ళీ, ఏం కదా బెల్లం. అది యాలక్కాయల పొడి, యాలక్కాయల పొడి మిరియాలు ఈ రెండే వేస్తాం, ఇంకేం వేయం. సాల్ట్ వేయం ఫస్ట్ రోజు వాటికి అస్సలు వేయం. అందరూ వేస్తారు కానీ మేము వేయం సాల్ట్. తర్వాత ఇడ్లీ పాత్రలో మూడు రాళ్ళు పెట్టేసి అటు ఇటు పాత్ర తొలగకుండా మూడు రాళ్ళు పెట్టేసి పెట్టుకోవడానికి గిన్నె మూడు గుండ్రాలు పెడతాను. చిన్న చిన్న గుండ్రాలు మా ఇంట్లో ఉన్నాయి. ఆ గుండ్రాలు పెట్టేసి అది యాలక్కాయల పొడి మిరియాల పొడి బాగా పైకి చుడుచు కనిపిస్తూ ఉంది బాగా. తర్వాత ఒక ప్లేట్ పెట్టి ప్లేట్ మీద కూడా ఒక గుండ్రాయి పెట్టేసా. ఇడ్లీ పాత్ర మూత పెట్టేసి, ఇడ్లీ పాత్రలో అయితే కదలకుండా ఉంటుంది. కుక్కర్ అయితే ఎన్ని విజిల్లు వస్తాయో మెత్తగా అయిపోతుందని తెలియదు. అందుకని చాకుతోటి ఒక రెండు నిమిషాలకు చాకుతో చూస్తాను. ఒక చాకు కరుసుకోవాలి బాగా గట్టిగా. ఎల్లిపాయలు మొత్తం చూడు, యాలక్కాయల పొడి అంతా పైకి బాగుంది. ముక్కలు బాగా చూడు ఎట్లా బాగున్నాయి ముక్కలు. అంతవరకు అయింది ఆ గ్లాస్కి, ఆ గ్లాస్కి అంతవరకే అయింది. చూడు ముక్కలు ఎంత పెద్ద పెద్దవి కోసాను గట్టిగా, ఒక్క చుక్క నీళ్ళు ఉన్నాయని చూడండి అస్సలు ప్లేట్లో. Bye friends.